జిల్లా కి వంద పడకల క్యాన్సర్ ఆసుపత్రి కావాలి. భీశెట్టి బాబ్జీ. గాంధీ విగ్రహం వద్ద మౌన దీక్ష చేసిన పౌర వేదిక బృందం. అండర్స్కోర్ విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో పెరిగిపోతున్న క్యాన్సర్ రోగులకు ఆధునిక చికిత్స అందించే వంద పడకల క్యాన్సర్ ఆసుపత్రిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని జిల్లా పౌర వేదిక అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం పౌర వేదిక బృందంతో కలిసి పెద్ద చెరువు గట్టున ఉన్న మహాత్మా గాంధీ విగ్రహంకి నివాళులు అర్పించి ప్లకార్డులు చూపిస్తూ ఒక గంట సేపు మౌన దీక్ష నిర్వహించారు. అనంతరం భీశెట్టి మాట్లాడుతూ విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం జిల్లాల్లో క్యాన్సర్ బాధితులకు సరైన వైద్యం అందక రాకాసి కణాలతో తెగించి పోరాటం చేస్తూనే ప్రాణాలు కోల్పోతున్నారని, క్యాన్సర్ బాధితుల కుటుంబాల పరిస్థితి చూసి మనసు కుదేలైపోతుందని, ముఖ్యంగా యువతకు గొంతు క్యాన్సర్, మహిళలకు గర్భాశయ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్లు తీవ్రంగా ఉన్నాయని, రాష్ట్ర ప్రభుత్వం సర్వే ప్రకారం ప్రతి వంద ఇళ్లలో ఒక క్యాన్సర్ బాధితుడు ఉన్నాడని, క్యాన్సర్ మహమ్మరిగా మారిపోయి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతోందని, క్యాన్సర్ లక్షణాలు బయట పడేటప్పటికే మొదటి దశ, రెండో దశ, మూడో దశ దాటిపోయి మృత్యువాత పడుతున్నారని మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో జిల్లాకి ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రి మంజూరు చేస్తామని హామీ ఇచ్చారని, దాని అమలు చెయ్యాలని భీశెట్టి కోరారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ ఇజ్రాస్ అసోసియేషన్ ప్రతినిధులు మీనా, స్రవంతి, దవడ కొండబాబు, శ్రీను, జె. ఈశ్వర ప్రసాద్, టి. రామ్మోహన్ రావు, టి. రాజారావు, శ్రీను, రమణ, తిరుపతి రావు, చిరంజీవి, నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
విజయనగరం జిల్లాలో క్యాన్సర్ రోగుల సంఖ్య పెరిగిపోయింది. ఈ పెరిగిపోతున్నటువంటి రోగులు ఆదుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం విజయనగరం జిల్లాకి వంద పడకల క్యాన్సర్ ఆసుపత్రి మంజూరు చేయాలని విజయనగరం జిల్లా పౌరవేదిక తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. శ్రీకాకుళం జిల్లాలో కానీ, పార్వతీపురం మన్యం జిల్లాలో కానీ, విజయనగరం జిల్లాలో కానీ రోగుల సంఖ్య పెరిగిన తర్వాత వైద్యం కావాలంటే విశాఖపట్నం వెళ్లాల్సి వస్తుంది. విశాఖపట్నంలో డబ్బు చెల్లించలేరు, అక్కడ మౌలిక సదుపాయాలు లేవు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వంద పడకల క్యాన్సర్ ఆసుపత్రిని మంజూరు చేయాలి. గతంలో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో విజయనగరం వచ్చినప్పుడు ఆయన హామీ ఇచ్చారు. ఈరోజు వారికి ప్రభుత్వం ప్రజలు పట్టం కట్టారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం వెంటనే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లాల ప్రజలు ఆదుకోవాలంటే విజయనగరం కేంద్రంగా వంద పడకల అత్యాధునిక సౌకర్యాలు కలిగినటువంటి క్యాన్సర్ ఆసుపత్రి మంజూరు చేయాలని విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను. ఉత్తరాంధ్రలో వెనుకబడినటువంటి ప్రాంతాలు విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలు.
నేను సెల్ఫీ అని సీనుది.
ఇందులో విభజన జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాలో విపరీతమైనటువంటి క్యాన్సర్ రోగుల సంఖ్య పెరిగిపోయింది.
శ్రీను గారు శ్రీను గారు బయటికి పెట్టండి లోగో. బయటికి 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 ఆ, ఇంకా బయటికి.
ముఖ్యంగా యువత గొంతు క్యాన్సర్తో, మహిళలకి గర్భాశయ క్యాన్సర్తో, రొమ్ము క్యాన్సర్తో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ మంత్రి నారా లోకేష్ గారిని కోరుతున్నా, అయ్యా అర్జెంటుగా వంద పడకల ఆసుపత్రి, క్యాన్సర్ ఆసుపత్రిని విజయనగరానికి మంజూరు చేయండి. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు విజయనగరం వచ్చినప్పుడు ఇక్కడ హామీ ఇచ్చారు, మాకు తెలుగుదేశం పార్టీకి కానీ అధికారం వస్తే, కూటమికి అధికారం వస్తే విజయనగరంలో వెంటనే వంద పడకల క్యాన్సర్ ఆసుపత్రి మంజూరు చేస్తామని. దయచేసి హామీని నిలబెట్టుకోమంటున్నాం. కారణం ఏంటంటే ప్రభుత్వం ఇచ్చిన సర్వే ప్రకారంగా ఉత్తరాంధ్రలో ప్రతి యాభై గడపలకి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు. ఎక్కడో పార్వతీపురం మన్యంలో ఒక క్యాన్సర్ రోగి కానీ, విజయనగరంలో క్యాన్సర్ రోగి కానీ, శ్రీకాకుళంలో క్యాన్సర్ రోగి కానీ విశాఖపట్నం వెళ్ళి వైద్యం చేయించుకునే పరిస్థితి లేదు. డబ్బు లేక జబ్బు పెద్దదైపోయి చివరికి ప్రాణాలు వదులుతున్న పరిస్థితి ఉంది. క్యాన్సర్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళతో పాటుగా కుటుంబం కూడా రోడ్డు మీద పడిపోతూ ఉంది. దయచేసి ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చినటువంటి నారా లోకేష్ గారు వెంటనే విజయనగరం జిల్లాకి వంద పడకల క్యాన్సర్ ఆసుపత్రి మంజూరు చేయాలని విజయనగరం జిల్లా పౌరవేదిక నుంచి డిమాండ్ చేస్తూ ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర ఘన నివాళులు అర్పిస్తూనే మౌన దీక్షను ఏర్పాటు చేశాం.
ఒరే, నువ్వు తీయట్లేదని తీయనివ్వట్లేదురా అది.
రాష్ట్ర ప్రభుత్వం మా వేదనని, మా మా రో రోదనని పట్టించుకోవాలి. వెంటనే క్యాన్సర్ ఆసుపత్రిని మంజూరు చేయాలని జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను.